చుట్టాడు, రెండో వైర్ని చేతికి చుట్టాడు. అతను మద్యం మత్తులో అన్నున్నాడు, బాధలో మద్యాన్ని తాగి పడుకున్నాడు అన్న. ఆ తర్వాత ప్లగ్ఇన్ చేసి స్విచ్ ఆన్ చేశాడు. కరెంట్ అతని శరీరంలో ప్రవహిస్తూ ఉన్నప్పుడు అది హౌస్ హోల్డ్ కరెంట్, వెంటనే చనిపోరు. నిజానికి కొన్ని కొన్ని నిమిషాలు కొంత సమయం తీసుకుంటుంది. కానీ ఆ సమయంలో కరెంటు ఒంట్లో మనకు చూడండి, ఎప్పుడైనా చిన్నగా కరెంట్ షాక్ అవుతేనే ఒక్కసారిగా బాడీ అంతా షేక్ అయిపోతుంది. అలాంటిది అన్న కళ్ళ ముందు కరెంటు తీగలకు విలవిల్లాడిపోతుంటే వికృతానందాన్ని పొందాడు ఈ దరిద్రుడు, ఈ దుర్మార్గుడు. అన్నకు కరెంట్ షాక్ పెట్టి చనిపోయేంత వరకు అక్కడే ఉన్నాడు. విద్యుత్ షాక్తో కొన్ని నిమిషాల్లోనే, కొన్ని సెకండ్లోనే అన్న చనిపోయాడు. ఈ ఘటన బీకియా తండాలో చోటు చేసుకుంది. బీకియా తండా సమీపంలోని నామియా తండాలో చోటు చేసుకుంది. లలిత అనే మహిళను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు శంకర్. లలిత కూడా శంకర్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి, భర్త పైన ప్రేమ అభిమానాలు చూపించాలి. కానీ ఇక్కడ ఆమె వంకర బుద్ధిని చాటుకుంది, వీడు వంకర బుద్ధిని చాటుకున్నాడు. ఇద్దరు వంకర బుద్ధితో అన్న ప్రాణాలను పోయేలా చేశారు. ఆ లలిత భర్తతో కాపురం చేయాల్సింది పోయి ఆ భర్త తమ్ముడితో అక్రమ సంబంధాన్ని ఏర్పాటు చేసుకున్న దుర్మార్గమైన ఘటన చోటు చేసుకుంది. ఇటీవలి కాలంలో ఇలాంటి మహిళలు పెరుగుతున్నారు, ఇలాంటి పురుషులు పెరుగుతూ ఉన్నారు. ఇలాంటి ఘటనలు ఎక్కువ చో చోటు చేసుకుంటున్నాయి. అక్రమ సంబంధాల కారణంగా ఎన్నో కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ఇక్కడ ఈ మహిళ కూడా భర్త మందలించాడు కాబట్టి నిజానికి అలాంటి నీచమైన పనికి స్వస్తి చెప్పాలి. భర్త ఇంకో అవకాశాన్ని ఇచ్చాడు, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త నన్ను మందలించి నాతో కాపురం చేయటానికి ఇంకో అవకాశాన్ని ఇచ్చాడు అని ఆమె నిజానికి అతనితో కాపురాన్ని కొనసాగించి ఉండాల్సింది. కానీ వదిలి వెళ్ళిపోయింది. తమ్ముడితో అక్రమ సంబంధాన్ని తెంచుకో, తమ్ముడితో అక్రమ సంబంధం కరెక్ట్ కాదు అని మందలించిన కారణంగా ఆమె వదిలి వెళ్ళిపోయింది. ఇక్కడ మహిళ కాబట్టి ఏమీ అనలేకపోతున్నాను, కానీ వీడు మాత్రం దుర్మార్గుడు. వీడు వదిన అన్నను వదిలి వెళ్ళిపోయింది, అక్రమ సంబంధం కొనసాగించడానికి అవకాశం లేకుండా చేశాడు అన్న అనే కోపంతో అన్నను కరెంట్ షాక్ పెట్టి చంపేసిన ఒక దుర్మార్గుడు వీడు. ఒక తల్లి కడుపున పుట్టాడు, ఒక తల్లి పేగు బం పేగు తెంచుకుని పుట్టాడు, ఒక తల్లి రక్తాన్ని పంచుకుని పుట్టిన ఆ తమ్ముడు అన్నను అతి కిరాతకంగా వదినపై కన్నేసి అతి కిరాతకంగా చంపేశాడు. తమ్ముడు గోపాల్తో శంకర్ భార్యకు అక్రమ సంబంధం ఉంది. గోపాల్తో వివాహేతర సంబంధం పెట్టుకున్న లలితను గోపాల్ను మందలించాడు. అక్రమ సంబంధంపై లలిత గోపాల్ను మందలించడంతో భర్త మందలించాడు అనే కోపంతో పుట్టింటికి వెళ్ళిపోయింది. లలితను తన నుంచి దూరం చేశాడు అనే కోపంతో శంకర్పై ఆ కోపాన్ని పెంచుకొని గోపాల్ ఇలా కరెంటు వైర్లు ఒంటికి చుట్టి చంపేశాడంటే ఎంత క్రూరంగా ఎంత క్రూరంగా చంపేశాడో అర్థం చేసుకోవచ్చు. ఎంత దాన్ని ప్లగ్గిన్ చేసేటప్పుడు కనీసం చిన్నప్పటి నుంచి పెరిగాం, చిన్నప్పటి నుంచి ఆడుకున్నామనే ఒక మమకారం అనేది కూడా లేకుండా కేవలం వదినపై కన్నేసిన ఈ దుర్మార్గుడు వదినపై కన్నేయడమే కదా, ఆమె కూడా ఈడు వీడిపైన కన్నేసింది. ఇద్దరు ఒకరు ఒకరిపై ఒకరు కన్నేసుకున్నారు. భర్తను మాత్రం పిచ్చోడిని చేశారు భర్తని, ఇద్దరు కలిసి చంపేశారనే అనుకోవాలి. ఎందుకంటే ఈ భర్త చావుకు ఒక విధంగా లలిత కారణమే, ఈ గోపాల్ కూడా కారణమే. గోపాల్ ప్రత్యక్షంగా కారణమైతే లలిత పరోక్షంగా కారణం. ఇద్దరిని కూడా కటకటాల్లోకి పంపించాలి. మద్యం మత్తులో ఉన్న శంకర్కు కరెంటు తీగలు ఒంటికి చుట్టి చంపేశాడు. ఈ ఘటన ఈ ఘటన ఎక్కడ జరిగిందో నేను మీకు చెప్తున్నాను. తాండ్యాలో చో చోటు చేసుకుంది. ఒకసారి ఈ ఘటనపై పోలీసులు కూడా మాట్లాడారు. పోలీసులు ఏమన్నారు ఒకసారి చూద్దాం.
ఈరోజు శివంపేట మండలం నాను తండాలో ఒక మర్డర్ కేసు రిపోర్ట్ కావడం జరిగింది. అయితే సొంతం తమ్ముడే అన్నను చంపినాడు. అయితే ఆ తమ్ముడు గోపాల్ అని చెప్పేసి ట్వంటీ టూ ఇయర్స్ ఉంటాడు. వాళ్ళ అన్న శంకర్ ఇరవై ఆరు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు. వీళ్ళిద్దరికీ గత కొంతకాలంగా చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నాయి. అయితే అన్న పెళ్ళి అయింది, వాళ్ళ భార్య ఈ గొడవలతోనే భార్య కూడా వెళ్ళి వెళ్ళిపోయింది. ఇద్దరే ఉంటున్నారు, తండ్రితో పాటు ముగ్గురు కలిసి ఉంటున్నారు. తండ్రి ముందు రూమ్ లో ఉన్నాడు, ఇద్దరు అన్నదమ్ములు వెనక రూమ్ లో పడుకున్నారు. ఒక రాత్రి లేచి తండ్రికి అరుపులు వినపడంతో డోర్ తీసేసరికి ఆ ఈ పెద్ద కొడుకు శంకర్ను తమ్ముడు గోపాలు తన చిన్న ఆ వైరు తీసుకొని కాలుకొకటి చేతికొకటి రెండు వైర్లు కలిపి ప్లగ్లో పెట్టడం ద్వారా అతను అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. అయితే తండ్రి అరవడంతో ఆ చిన్న కొడుకు గోపాల్ అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. రెండు బృందాలుగా మేము టీం చేసినాం. అతి త్వరలోనే అతన్ని పట్టుకొని రిమాండ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఎవరు కూడా ఇలాంటి తప్పులు చేయొద్దు. చిన్న చిన్న మనస్పర్ధలకి కుటుంబాలు విచ్ఛిన్నం చేసుకుంటున్నారు. మీరు ఇలాంటి చిన్న చిన్న వాటికి ఉంటే అది మాట్లాడుకోవాలి తప్ప ఏమి ఇలాంటి పెద్ద పెద్ద డిసిషన్ తీసుకొని అనవసరంగా జీవితాలు పాడు చేసుకోవద్దని సందర్భంగా తెలియదు.
వినరా పోలీస్ చెప్పిన మాటలు? అన్న భార్యతో అక్రమ సంబంధం పెట్టుకుని అన్న మందలించాడు అనే కోపంతో వదిన వెళ్ళిపోతే అక్రమ సంబంధానికి అడ్డొచ్చాడు అని సొంత తమ్ముడు ఎంత కిరాతకంగా చంపేశాడో. ఈ గోపాల్ ప్రస్తుతం అన్నను చంపేసిన తర్వాత అక్కడి నుంచి పారిపోయాడు. పోలీసులు మాత్రం వీడి కోసం గాలిస్తున్నారు. ఈ ఘటన విన్న తర్వాత, ఈ ఘటన చూస్తున్న తర్వాత మీకేమనిపిస్తోందో మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. మా ప్రతినిధి మహేష్ ఉన్నారు పూర్తి సమాచారం అందించడానికి. మహేష్, గోపాల్ ఆచూకీ ఏమన్నా దొరికిందా? ఇంతటి దారుణానికి పాల్పడిన తర్వాత కనీసం ఆ వెళ్ళిపోయిన మహిళ కాబట్టి ఏమో అనట్లేదు, ఆ వెళ్ళిపోయిన భార్య కనీసం భర్తను చివరి చూపు చూడటానికైనా వచ్చిందా? అక్కడ ఉన్న స్థానికులు కానీ, ఊళ్ళో వాళ్ళు కానీ, కుటుంబ సభ్యులు కానీ ఏమంటున్నారు ఈ ఘటన గురించి?
ఎస్ రోహిత్, అన్నను చంపిన తమ్ముడు సంఘటన మెదక్ జిల్లాలోని శివంపేటలో బీక్యా తండా గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి నాను తండాలో ఇటువంటి సంఘటన చోటు చేసుకోవడం అందరినీ కలిసివేసిందని చెప్పొచ్చు. ఇప్పటికే తేజావత్ చందర్కు ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు శంకర్, అదేవిధంగా చిన్న కుమారుడు గోపాల్. గతంలో కూడా ఈ యొక్క శంకర్కు వివాహం అయిన తర్వాత అంటే ప్రేమ వివాహమే జరిగింది. అది దాన్ని చూసుకుంటే ప్రతిసారి కూడా వీరిద్దరి మధ్యలో ఈ యొక్క భార్య లలిత ద్వారా తరచుగా గొడవలు జరుగుతుండేది. అదేవిధంగా మద్యం మత్తులో కూడా ఇద్దరు కూడా ప్రవర్తించిన తీరు అందరినీ కూడా చుట్టుపక్కల వారిని చాలా ఇబ్బంది గురి చేసిన పరిస్థితి ఉంది. అంటే ఈ యొక్క ఇటు గతంలో కూడా ఇద్దరికి ఇటు శంకర్కు లలితకు గొడవ జరిగిన తర్వాత ఇంటి నుంచి లలిత వెళ్ళిపోవడం జరిగింది. లలిత వెళ్ళిపోయిన తర్వాత దీనికి కారణము మా అన్న అని చెప్పి ఇప్పటికే గోపాల్ మనసులో పెట్టుకుని కక్షపూరితంగా వ్యవహరిస్తూ గతంలో కూడా ఇద్దరికి మనస్పర్ధలు వచ్చి తెలిసినాక కూడా ఇటువంటి మంచి పద్ధతి కాదని చెప్పి శంకర్ గోపాల్కు చెప్పినా కూడా ఈ యొక్క మనసులో పెట్టుకొని అన్నను ఏ విధంగా పక్కకు జరుపుకోవాలనే సదుద్దేశంతో ఇప్పటికే గోపాల్ శంకర్ను చంపేయాలని చెప్పి ఇప్పటికే పక్కా ప్రణాళికతో చాలా రోజుల నుంచి కూడా వేచి చూసిన పరిస్థితి చూసాం. కానీ ఇద్దరి అక్రమ సంబంధం అని చెప్పి తెలిసినా కూడా నన్ను సొంత తనకు ఉన్నటువంటి తమ్ముడు అని చెప్పి మమకారంతో చాలా సార్లు మందలించి చెప్పడం జరిగింది. చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి తండాలో ఉన్నటువంటి పెద్ద మనిషి ద్వారా ఈ గోపాల్కు చెప్పిన పరిస్థితి చూసాం. వీరిద్దరికి మధ్యలో జరిగిన సంఘటన బట్టి భార్య లలిత కూడా వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. ఆ సందర్భంలో ఈ యొక్క శంకర్ తరచుగా ప్రతిరోజు కూడా మద్యాన్ని సేవిస్తూ వచ్చి అంటే భార్య పోయిన కారణంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి. దాన్ని అదునుగా చేసుకొని గోపాల్ ఇంట్లో పడుకున్న సమయంలో పన్నెండు గంటల ప్రాంతంలో గోపాల్ ఒక తన యొక్క అన్నకు కరెంట్ షాక్ పెట్టి చంపిన పరిస్థితి చూసినటువంటి పరిస్థితిలో తేజావత్ చందర్ స్థానికంగా ఉన్నటువంటి తండ్రి అక్కడి అరుపులు కేకలు వేయడంతో చుట్టుపక్కల వారు చూసే లోపే ఒక శంకర్ పెద్ద కొడుకు చనిపోయిన పరిస్థితి అయితే ఉంది. అయినప్పటికీ ఒక వక్రబుద్ధి ఉన్నటువంటి గోపాల్ అక్కడి నుంచి పరారులో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఎప్పటి నుంచో ఈ యొక్క అన్నను వదిలిపెట్టుకోవాలి, అన్నను జరుపుకోవాలనే ఉద్దేశం కొద్దీ అన్న చంపేస్తేనే ఈ యొక్క లలితకు చాలా దగ్గరే అవకాశం ఉందని చెప్పి ప్రతిసారి కూడా అంతర్గతంగా ఈ లలిత కావచ్చు, అదేవిధంగా గోపాల్ కావచ్చు, ఇద్దరు కూడా అంతర్గతంగా చర్చించుకున్న సందర్భాలు కూడా ఉన్నట్టు మనకు తెలుస్తుంది.
కానీ ఘటనతో ఈ ఈ ఘటనతో అక్కడ స్థానికులు ఏమంటున్నారు స్థానికులు ఏమంటున్నారు వీళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్తున్నారు?
ఎందుకంటే ఇటువంటి సంఘటనను
నిజానికి ఇంత దుర్మార్గమైన ఘటన, అన్నను చంపేయటం ఒకటి, ప్రేమించి పెళ్లి చేసుకున్న లలిత మరిదితో వివాహేతర సంబంధం పెట్టుకుని భర్తను వదిలి వెళ్ళిపోవడం, ఇంత దారుణమైన ఘటన ఇది. కుటుంబ సంబంధాలు, మానవ సంబంధాలకు పాతరేసే ఘటన ఇది.
ఖచ్చితంగా రోహిత్, ఎందుకంటే ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటుంటే వరుసల మాదిరిగా వ్యవహరిస్తుంటారు. ఇప్పటికే చాలా సార్లు కూడా ఇద్దరి పంచాయతీ పెద్దల సమక్షంలో